PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట వందనాలు. ప్రపంచంలో అత్యంత ఎత్తైన రోడ్డు మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నాం. లదాఖు హిమాచల్ ప్రదేశ్లో ఉండే మనాలికి మధ్యలో ఉన్నాం. మధ్యలో అంటే ఇంకా కొంచెం తక్కువే ఉన్నాం, ఇంకా వెళ్తున్నాం. ఇదిగోండి భయంకరమైన స్నో, ఇదంతా కూడా స్నో. ఇదిగోండి ఇదంతా చక్కెరలాగా వచ్చేస్తూ ఉంటుంది. ఇదంతా చక్కెర అనుకోవచ్చు, యూరియా అనుకోవచ్చు. ఇదంతా కూడా ఇంతలా ఇక్కడ ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంటుంది, గాలి పీల్చుకోవడం కొంచెం ఆయాసకరం. అయితే ఇంత చల్లగా ఉండే ప్రాంతంలో కూడా ఓన్లీ ఎక్కుతా వెళ్ళటమే కాబట్టి బండి భయంకరంగా హీట్ అయింది. ఆ బండి కూల్ అవ్వటానికి బానెట్ ఎత్తి పెట్టాం. సో ఏమీ రిపేర్ ఏం రాలేదు, జస్ట్ బాగా హీట్ అయ్యి బో అని మొత్తుకుంటుంది కాబట్టి కాసేపు తీసి పెట్టాం. ఇక్కడ నిర్మానుష్య ప్రాంతం, కింద రోడ్డు వర్క్ చేసే వాళ్ళది ఒక క్యాంపస్ ఉంది, ఏమీ ప్రాబ్లం లేదు, పోలీసు వారు కూడా ఉంటారు. సో ఇక్కడ అందుకని ఇక్కడేమి దొంగలు బందిపోట్లు ఎవరు ఉండరు, ఆర్మీ వాళ్ళు ఉంటారు అడుగడుగున, ఏమి ప్రాబ్లం లేదు, మంచి వాతావరణం. కాకపోతే ముక్కులోకి గాలి పోకుండా మాస్క్ వేసుకోవాలి. కాబట్టి మీరు కూడా ఎవరైనా రావాలి అనుకుంటే జాగ్రత్తలు తీసుకొని రండి. ఖచ్చితంగా స్వెటర్ ఉండాలి, మంకీ క్యాప్ ఉండాలి, మాస్క్ ఉండాలి. బాగా ఎంజాయ్గా చేయొచ్చు drive. Okay, thank you, praise the Lord. ఇదిగోండి చూడండి, ఇది సర్సూకి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. అంటే మనాలి రిటర్న్ వెళ్తే నూట తొంభై కిలోమీటర్లు అనుకుంటా. ఇదిగోండి మనాలి నూట తొంభై కిలోమీటర్లు. అయితే ఇదంతా కూడా మంచు బాబోయ్, అసలు ఇక్కడ ఆక్సిజనే అందట్లేదు, చాలా ఘోరంగా ఉంది. కానీ ఇంక తప్పదు, వచ్చాం కాబట్టి మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం. ఈ ప్రాంతం గురించి ప్రార్థన చేసాం, కానీ మీరైతే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాంతం గురించి ప్రార్థించండి. ఇదిగోండి అన్నీ మంచు కొండలే. రోడ్డు ఈ చివర నుంచి ఇట్లా తిరుక్కొని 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 మళ్ళీ ఇటువైపు కూడా వచ్చే మీరు కిలోమీటర్ రాయి మనాలి నూట తొంభై. బాబోయ్ బాగా ఆయాసం వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది పరిస్థితి, ఇదిగో నా పరిస్థితి. ఇంకేం చేయలేం, ఎందుకంటే ఇలా ఉందన్నమాట పరిస్థితి ఇక్కడ. ఓకే, ఎవరైనా వచ్చేవాళ్ళు మాస్క్ పెట్టుకోండి, మంకీ క్యాప్ పెట్టుకోండి, షట్టర్లు వేసుకోండి, బైకుల మీద అసలు రాబాకండి. వచ్చేది ఉంటే కూడా జూలై నుండి సెప్టెంబర్ లోపే రండి, అక్టోబర్లో రోడ్స్ క్లోజ్ అయిపోతాయి.